తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు ప్రభుత్వం ఇస్తానన్న రెండు బతుకమ్మ చీరలు ఎక్కడా అంటూ కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర రమణారెడ్డి తెలంగాణ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. గత ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ప్రతి సంవత్సరం అన్ని మతాల సంప్రదాయాలను గౌరవిస్తూ రంజాన్ పండుగకు రంజాన్ తోఫా, క్రిస్మస్ పండుగకు క్రిస్మస్ కానుకలు, దుస్తులు, అలాగే దసరా పండుగకు బతుకమ్మ చీరలు ఇచ్చే సంప్రదాయాన్ని పాటించింది. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కేసీఆర్ ఒక చీర ఇచ్చారు, మేము రెండు చీరలు ఇస్తామని అనేక ప్రగల్భాలు పలికిందన్నారు. ఇప్పుడు సద్దుల బతుకమ్మ పండుగ సమీపిస్తున్నప్పటికీ ఇప్పటికీ బతుకమ్మ చీర ఊసేలేదని రమణారెడ్డి పేర్కొన్నారు.
ఇవాళ పలికింది. మరి ఇప్పటికీ పండుగ సమీపిస్తున్నది, రేపే సద్దుల బతుకమ్మ, ఇప్పటి వరకు కూడా చీరలు ఇస్తలేదు. అధికారులను అడిగితే చీరలు వచ్చినాయి, గోదాములలో ఉన్నాయి, కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి ఆదేశాలు లేవని చెప్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వానికి మహిళలను ఏ రకంగా గౌరవిస్తుందో ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎన్నికల్లో గెలవడానికి మహిళా సోదరిమణులకు అనేక వాగ్దానాలు చేసింది. పెళ్లి చేస్తే కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి మీద లక్షిస్తే అదనంగా తులం బంగారం అన్నారు. అది ఇంతవరకు ఈ రాష్ట్రంలో పెళ్ళిళ్ళని కానట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా 2500 మరి గృహలక్ష్మి కింద ఇస్తామని చెప్పిళ్ళు, మహాలక్ష్మి కింద ఇస్తామన్నారు. ఇప్పటి వరకు 2500 గురించి ప్రస్తావన లేదు. అవేవి ఇవ్వకపోయినా కనీసం చీరలు ఇచ్చైనా గౌరవిస్తారంటే అది కూడా ఈరోజు ముఖం చాటేస్తూ ఉన్నారు. కాబట్టి మహిళా సోదరిమణులందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి